హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వస్తున్నాను సూర్య గారు అని బండిపై కూర్చొని రయ్యమంటూ పోనిచ్చాడు. అతని నడుం చుట్టూ చేతిని బిగించింది మహా. చాలా కొత్తగా అనిపించింది సూర్యకి. తన బండిపై తన భార్య కూర్చొని తనని పట్టుకునేసరికి ఏదో తెలియని ఆనందం. ఆమె చేతిని గట్టిగా పట్టుకుని డ్రైవింగ్పై దృష్టి పెట్టాడు. కాసేపటికి గుడి రావడంతో బైక్ పార్కు చేసి ఇద్దరూ లోపలికి వచ్చారు. గుడి ఆవరణం చూసిన మహాకి ఆ ప్లేస్ అంత బాగా నచ్చింది. గుడి వెనుక భాగం పచ్చని చెట్లు, మరోవైపు కాలువ, ఆ ప్లేస్ అంతా ప్లెజెంట్గా ఉంది. గుడి ఆవరణంలో అంతా చూసిన మహా మనసుకి ఏదో తెలియని ప్రశాంతత కలిగింది. ఇద్దరు ప్రదక్షిణలు చేసి దేవునికి దండం పెట్టుకున్నారు. నచ్చిందా గుడి? గుడి మెట్ల మీద కూర్చుని అడిగాడు. చాలా బాగుంది సూర్య గారు. గుడి చుట్టూ ఖాళీ స్థలం, ఆ పచ్చని పొలాలు, చెట్లు, చెరువు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇంతకు మించి ప్రశాంతత ఎక్కడా దొరకదు ఏమో అనిపిస్తుంది. నీకు విషయం తెలుసా? నా మనసుకి సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఈ ప్లేస్కి వస్తాను మహా. సంధ్యా సమయంలో ఈ ప్లేస్ ఇంకా బాగుంటుంది మహా. అవునా? ఆ, ఇక్కడే కూర్చో, ప్రసాదం తీసుకుని వస్తాను. సూర్యగారు ఏంటి? ఇంట్లో అందరికీ ప్రసాదం తీసుకోండి. సరే అని ముందుకు వెళ్ళాడు. వెనకే ఉన్న స్తంభానికి ఆనుకుని ప్రసాదం కౌంటర్ దగ్గర ఉన్న సూర్యను చూసి తనలో తానే నవ్వుకుని, వారం రోజుల వరకు ఈయన తీరేంటో అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు ఈయన మాటల్లో కానీ చేతల్లో కానీ ప్రేమ కనిపిస్తుంది. ఏది ఏమైనా వదిన చెప్పినట్టు ఈయన దగ్గర నేను అందంగా నడుచుకోవాలి. అమ్మానాన్నకి ఏ మచ్చ తీసుకుని రాకూడదని మనసులోనే అనుకుంది. మహాప్రసాదం తీసుకో. Thanks సూర్య గారు అని పులిహోర కళ్ళకి అద్దుకుంది తింది. కాసేపు ఇక్కడే ఉందామా? లేదు సూర్య గారు, ఇంట్లో అందరూ మన గురించి వెయిట్ చేస్తారు. మరొకసారి వచ్చినప్పుడు కాసేపు ఉందాం అంటుంది. సరే అని ఇద్దరు బైక్ మీద ఇంటికి చేరారు. ప్రసాదం పట్టుకుని లోపలికి వచ్చింది మహా. నువ్వు వచ్చావు, ఇంతకీ సూర్య ఎక్కడ? బైక్ పార్కు చేస్తున్నారు మామయ్య, ముందు ప్రసాదం తీసుకోండి అని అందరికీ ప్రసాదం పంచింది మహా. ఏంటక్కా అని వంటగదికి వచ్చింది. ప్లేట్ నిండా ఒక 6 ఇడ్లీలు, 4 దోశలు, 2 రకాల చట్నీలు బౌల్లో వేసి, నువ్వు సూర్య లోపల గదిలో తినండి. అమ్మో ఇంత టిఫినా అని గుండెల మీద చేయి వేసుకుని, అక్క సూర్య గారు పెద్దగా ఎక్కువ తినరక్క, వాళ్ళు తినరు, ఏ వద్దు మనమే పెట్టాలి, వాళ్ళు వద్దు అన్నా ఇంకొంచెం తినండి అని ప్రేమగా మనమే కొసరు కొసరు వడ్డించాలి, సరేనా? సరే అక్క. ఇంతకీ అందరూ టిఫిన్ చేశారా అక్క? అందరూ తిన్నాంరా, మీరే తినలేదు, టీ ఫ్లాస్క్లో వేశాను అని మహా చేతికి ఫ్లాస్క్తో పాటు గ్లాసులు ఇచ్చి లోపలికి వెళ్ళమంది. బెడ్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటున్నాడు సూర్య. సూర్య గారు టిఫిన్ చేయండి. వామ్మో ఏంటి అంత తెచ్చావు? వండిన టిఫిన్ అంతా తెచ్చేసావా?
ఫోన్ పక్కన పెట్టి అడిగాడు. లేదు సూర్య, ఇది మనకే, అందరూ టిఫిన్ చేస్తారు అని తనే సూర్యకి తినిపించింది. అంతా నాకే పెడుతున్నావు, నువ్వు తిన్మహా అని తనే స్వయంగా ఆమెకి తినిపించాడు. వాటర్ తాగి మంచానికి ఆనుకున్నాడు సూర్య. తిన్న ప్లేట్ పక్కన పెట్టి వేడివేడి అల్లం టీ గ్లాసులో పోసి సూర్యకి ఇచ్చింది. నువ్వు తాగవా? తాగుతానండి అని తను టీ పోసుకొని సూర్య పక్కన కూర్చుంది. టీ సిప్ చేస్తూ మహాని రెప్పవేయటం మర్చాడు. పసుపు పచ్చగా మెరుస్తున్న ఆమె ముఖం, పచ్చని పసుపు తాడు, నుదుటిన కుంకుమ చూడగానే మహా నడుం దగ్గర చిన్నగా గిచ్చాడు. ఏమైంది మీకు? ఆశ్చర్యంగా నడుం దగ్గర రుద్దుకుంటూ ముద్దొచ్చావు, అందుకే గిచ్చాను. ఆ మాటకి సిగ్గుపడి చిన్నగా నవ్వింది. నవ్వితే చాలా బాగుంటావు మహా అని టీ గ్లాస్ పక్కన పెట్టి ఆమెను దగ్గరికి తీసుకుని రెండు పెదవుల్ని అందుకున్నాడు. ముద్దుతో మొదలైన వాళ్ళ ప్రేమ హద్దులు దాటే సమయానికి తలుపు చప్పుడవడంతో ఇద్దరూ తేరుకున్నారు.
తొందరగా నువ్వు సూర్య రండి దేవి గారు పిలవడంతో మహా తన్ని తాను సర్దుకుని చెదిరిన జుట్టును సరిచేసుకుని బయటకు వచ్చింది. తల్లి కారు వచ్చింది, బయలుదేరదామా అన్నాడు సుభాష్. ఆ మామయ్య, ఆయన బట్టలు ఒక్కటే సర్దాలి, ఒక్క 5 నిమిషాలు మామయ్య సర్దిస్తాను. సరే వెళ్ళి సర్దు అని సుబ్బు అనగానే మహా కంగారుగా లోపలికి వచ్చి సూర్య గారు కారు వచ్చేసింది, అందరూ మన గురించే వెయిట్ చేస్తున్నారు, మీ బట్టలు సర్దుతాను, ఏం తీయాలో చెప్పండి. డైలీ వేర్ 2 జతలు, కొత్తవి 2 జతలు పెట్టు సరిపోతాయి అని బెడ్ మీద ఉన్న షర్ట్ తీసుకుని మహా దగ్గరకు వచ్చి ఏంటో మంచి టైంలో కారు వచ్చింది. ఆ మాటకి మహా చిన్నగా నవ్వుకుంది. నైట్ నుంచి నా టైం అస్సలు బాగాలేదు, ఏం చేస్తాం, ఈరోజు నైట్ వడ్డీతో సహా అన్నీ తీసుకుంటాను అని మహా చెంపపై ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. అతను చేసిన పనికి తనలో తానే నవ్వుకుని వణుకుతున్న చేతిని చెంపపై వేసుకుంది. ఆ క్షణంలో మహా ముఖం ఎర్రని ముద్దమందారంలా మారిపోయింది. బ్యాగ్ పక్కన పెట్టి 2 టవల్స్, అతనికి కావాల్సిన బట్టలు, థింగ్స్ అన్ని బ్యాగ్లో సర్దేసి బయటకు వచ్చింది. అమ్మ మహా అంటూ లోపలికి వచ్చింది దేవి. అత్తమ్మ చెప్పండి. ఒక్క నిమిషం. రే సూర్య వస్తున్నావా? వస్తున్నానమ్మా అని కంగారుగా లోపలికి వచ్చాడు. రే అక్కకి ఆడపడుచు కట్నం ఇవ్వలేదు, నువ్వు మహా ఇద్దరు అక్క చేతుల్లో డబ్బులు పెట్టండి అని 20,000 సూర్య చేతిలో పెట్టి, మహా మీ వదిన దగ్గర నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, తను నిన్ను రోబోట్టుగా చూస్తుంది, వీడి దగ్గర ఏమన్నా తేడా వస్తే మీ వదినకి ఫోన్ చేయి, తాట తీస్తుంది అని దేవిగారు అనగానే మహా చిన్నగా నవ్వి ఊరుకుంది. ఏంటమ్మా నువ్వు ఈ డబ్బులు నేను ఎందుకు ఇవ్వడం, అదేదో నువ్వు నాన్న ఇస్తే బాగుంటుంది కదా, అన్నయ్య వదిన వాళ్ళు మీ అక్క చేతికి ఎలా ఇచ్చారో మీరు కూడా అలానే ఇస్తే బాగుంటుంది నాన్న. సరే అమ్మా అని బీరువాలో పై పెట్టిన కవర్ తీశాడు. ఆ కవర్ ఏంట్రా? అక్కకి బావకి బట్టలు కొన్నాను, వాళ్ళు ఇంటికి వెళ్ళే ముందు ఇద్దామనుకున్నాను కానీ ఇప్పుడు ఇస్తే బాగుంటుందని తీశాను అని చీర బయటకు తీసి దేవి మహాకి చూపించాడు. గ్రీన్ కలర్ పట్టు చీర చూడగానే దేవి గారికి నోట మాట రాలేదు. నిజం చెప్పాలంటే సూర్య పెళ్ళికి చాలా తక్కువ రేట్లో చీర తీసింది దేవి. కానీ కొడుకు తీసిన చీర చూడగానే షాక్ అయింది. చీర చాలా బాగుంది సూర్య, గారు, వదిన రంగు ఈ చీర ఇంకా బాగుంటుంది మహా అనగానే సూర్య స్మైల్ ఇచ్చాడు. అమ్మ, ఎలా ఉంది చీర? ఈ చీర ఎంతరా? షాక్ నుంచి తేరుకుంటూ అడిగింది. తక్కువే అమ్మా, 10,000 అని సూర్య అనగానే సూర్య గారికి నోటి వెంట.